వీళ్ళ ఘోష కానీ, వీళ్ళకున్నటువంటి అనేక కష్ట నష్ట బాధలని తొలగించడానికి ఆనాడు మరి బుద్ధుడు వ్యవసాయక విప్లవాన్ని, సామాజిక విప్లవాన్ని, ఆధ్యాత్మిక విప్లవాన్ని తీసుకొస్తే, ఆ తర్వాత పూలే గారు ఈ నిమ్నజాతి వర్గాలకి ఒక చైతన్యం తీసుకురావాలి, వీళ్ళలో ఒక వెలుగును నింపాలి, ఒక ప్రకాశించేట్లుగా చేయాలి అన్నప్పుడు ఆయన విద్యను తీసుకొని వీళ్ళందరికీ పంచడం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ వర్గాలందరినీ కూడా, అంటే ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక అంటరానితనము, ఒక బానిసత్వము, ఒక వెట్టి చాకరి, అదే రకంగా ఆడ మగలు ఉన్నటువంటి మరి సామాజిక, సాంఘిక, ఆర్థిక అనేక రకాలైనటువంటి అసమానతలు ఇవన్నీ కూడా చూసి చలించి ఆయన మరి అందరినీ కూడా అంటే ఆలోచింపజేసే విధంగా, పరిశీలించే విధంగా, అధ్యయనం చేసే విధంగా ఆయన భావజాలాన్ని అనేక రూపాల్లో, అంటే తను చదివిన చదువు మొత్తం కూడా ఈ యొక్క అణగారిన వర్గాల కోసము, నవభారత కోసము ఆయన చేసిన కృషి అమోఘం. ఆయన తర్వాత కాన్సీరామ్ గారు, అయ్యా ఈ సమాజం ముందుకు వెళ్ళాలంటే మీ మేధస్సుని, అదే రకంగా మీకున్నటువంటి ఒక కాలాన్ని, టైంని లేదా కాంట్రిబ్యూషన్ కొంత ఇవ్వండి అని చెప్పి చెప్పారు. దాంట్లో భాగంగానే చాలామంది మీరు చూస్తే భాగ్యరెడ్డి వర్మ గారు కానీ, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది కమ్యూనిస్టులు కావచ్చు, అదే రకంగా మరి బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీడీపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఈ ఏం చూసుకున్నా కూడా ఈ వర్గాల్లో కూడా మన వర్గాలకి సరి అయినటువంటి మరి సాంఘిక న్యాయం కానీ, సామాజిక న్యాయం కానీ, అదే రకంగా రాజ్యాంగ న్యాయం కానీ ఈ వర్గాలకి దక్కలేదు. దానికి కారణం ఏమిటి అంటే మనము వాళ్ళు చెప్పిన ఎవరైతే మన కోసం పోరాడినారో, ఎవరైతే మన కోసం అధ్యయనం చేసి అనేక సూచనలు సలహాలు ఇచ్చిపోయారో వాళ్ళందరూ కూడా చెప్పారు, యూనిటీ is our strength, అంటే ఐక్యతే మన బలం. ఈ ఐక్యత అనేది లేక మూలంగానే మనం వివిధ పార్టీల్లో ఉంటున్నాం. ఉండండి, మీరు చూడండి, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న రెడ్డివాడు కానీ, బీజేపీలో ఉన్న రెడ్డివాడు కానీ, లేకపోతే కమ్యూనిస్ట్లో ఉన్న రెడ్డివాడు కానీ, లేకపోతే టీడీపీలో ఉన్నటువంటి రెడ్డివాడు కానీ, టీఆర్ఎస్లో ఉన్న రెడ్డివాడు కానీ, వాళ్ళకి ఒక నెట్వర్క్ ఉంటుంది. ఆ నెట్వర్క్లో వాళ్ళ వర్గానికి ఏదైనా దెబ్బ వస్తుందంటే వాళ్ళందరూ సైడ్ అయిపోతారు.
మరి మనం ఎందుకు మనలో ఈ ఐక్యత రావట్లేదు? అందుకనే మన మనం చెప్పాం, you respect all, మనందరికి కూడా గౌరవించాలి, మనందరికీ మర్యాద ఇవ్వాలి, మనందరికి కూడా ప్రేమించాలి. మనకి ఎక్కువ ఏంటంటే మన ప్రేమను పంచాలి, సేవను పంచాలి, సహకారం పంచాలి. మన పట్ల, మన వాళ్ళ పట్ల మనం దయగలిగి ఉండాలి. ఇది లేనంత కాలము మనకు క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరేమన్నా కానీ ఎందుకు మనం ఇంకా వెనుకబడిపోతున్నాం అంటే, గతంలో నేను మా తండల్లో ఉన్నప్పుడు ఒక అంటే రెడ్డి వచ్చే డామ్ డామ్, దొర వచ్చే డామ్ డామ్, మళ్ళీ దొరపోయే డామ్ డామ్, రెడ్డి వచ్చే డామ్ డామ్, ఇదే అవుతుంది. నేను నేను చాలా పరిశీలించిన, నేను కూడా చాలా చేసిన. ఒక్కొక్కళ్ళు మా దగ్గర పోయినప్పుడు డెబ్బై ఒకటిలో పోయినప్పుడు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఈబీసీలు అందరూ కూడా ఇట్లా వంగి వంగి దస్కాలు పెట్టేది. ఏ అదేంటారా మనకు నాకు వెనకాల ఎవరున్నారంటే ఏంది, మన వెనకాల ఒక బుద్ధుడు ఉన్నాడు, ఒక ఒక పూలే ఉన్నాడు, ఒక అంబేద్కర్ ఉన్నాడు, ఒక హతిరామ్ బాబాజీ ఉన్నాడు, ఒక శివలాల్ మహారాజ్ ఉన్నాడు, ఏడుగురు అంబలు ఉన్నారు, అదే రకంగా గాడ్సే బాబా ఉన్నాడు, కబీర్ దాస్ ఉన్నాడు. ఇట్లా అనేక పేర్లు చెప్పుకుంటూ పోయేవాడిని. పోయి వాళ్ళలో ఒక ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి, ఒక ఐక్యత సమన్వయ పరిష్కారం తీసుకొచ్చి, ఎవరు వాడిని వాడు ఎవడైనా సరే కానీ మనకు వ్యతిరేకంగా మాట్లాడితే, మన వాళ్ళని ఎవరైనా తిడితే, కొడితే, సంతే, ఏ గురువయ్య అందుకో గుద్దు కొడుకు గుద్దు వాడిని, ఇట్లా మోసెస్కి అందరూ భయపడిపోయారు. డెబ్బై అంటే మీరెవరు కానీ ఈ దేశంలో వచ్చినటువంటి ఒక మార్పుని నేను రావడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా చింత సాంబమూర్తి గారితో నాకు దాదాపుగా ముప్పై సంవత్సరాల అనుబంధం ఉంది. ఆయన ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఆయన బీజేపీ కావచ్చు, ఇది నాకు అనవసరం. నేను మాది మాది కమ్యూనిస్ట్ కుటుంబం. నేను గద్దర్తో కూడా పోయినా, నేను చెప్తున్నాను, బుద్ధ పనిచేశాను, కత్తి పద్ధతితో పనిచేశాను, నేను టీడీపీలో కూడా పనిచేశాను, అదే రకంగా టీఆర్ఎస్లో కూడా పనిచేశాను. ఎక్కడ చూసినా కూడా ఇవే అసమానతలు, ఇవే మత ఉన్మాదాలు, ఇదే మత ఛందస్సువాదము, ఇదే కులతత్వము, ఇదే ప్రాంతీయతత్వము, ఇదే ఉపప్రాంతీయతత్వము, ఇదే మన వాళ్ళకి ఎవరైనా ఏదైనా పదవి వస్తే మంచి వాళ్ళకి ఇవ్వటానికి వాళ్ళ మనసు ఒప్పుకోదు. నేను ఎప్పుడు కూడా పదవి కోసము, డబ్బు కోసము, కీర్తి కోసము, లేకపోతే వాళ్ళకు మడుగులుతానుకుని ఎప్పుడు పనిచేయలేదు. ఉస్మానియా యూనివర్సిటీలో నూట ఎనభై పోస్టులు ఉంటే మీరు మీరు ఏమన్నా కానీ ఈ రాజ్యాంగం మనం కల్పించినటువంటి వాటిని ఎందుకు మీరు నింపట్లేదంటే అప్పుడు నన్ను అరెస్ట్ చేశారు. నన్ను అరెస్ట్ చేస్తే కాకి మాధవరావు గారు వచ్చారు, దానయ్య గారు వచ్చారు, డిటి నాయక్ గారు వచ్చారు, ఐజీ జగన్ గారు వచ్చారు, అక్కడ ఉన్నటువంటి జేబీ రాజు గారు వచ్చారు, నాగయ్య గారు వచ్చారు, చిత్త నాగయ్య గారు వచ్చారు. వీళ్ళందరూ వచ్చి నన్ను విడిపించుకొని పోయారు. అంటే అది అది చూసి వాళ్ళందరూ భయపడి దాదాపుగా యాభై మంది ఎస్టీ పోస్టులు నింపారు, నూట యాభై మంది ఎస్సీలు నింపారు, మూడు వందల మందిని బీసీలు నింపారు. అంటే మనలో ఉన్నటువంటి ఆ యొక్క క్యారెక్టర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఆ యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదే చెప్తున్నాను, మనం ఒకటి కోరుతున్నాం. ఏం కోరుతున్నాం అంటే, అయ్యా మీరందరూ కూడా మీ మీ సామాజిక వర్గంలో కమ్మలో ఉన్నవాళ్ళు, రెడ్లు ఉన్నవాళ్ళు, వెలమలో ఉన్నవాళ్ళు, బీసీలో ఉన్నవాళ్ళు, మీరు మీ యొక్క సామాజిక వర్గంలో మీరు బాగానే విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ మంచి స్థానాల్లో ఉన్నారు. మేము దాన్ని చూసి మేము సంతోషిస్తున్నాం. కానీ మీ మీద ఈర్ష్యలు, అసూయ, ద్వేష పక్షకారం లేదు. మేము ఒకటే కోరుతున్నాం ఏంటంటే, ఈ దేశంలో సాంఘిక న్యాయం జరగాలని, సామాజిక న్యాయం జరగాలంటే మేము ఒకటే కోరుతున్నాం. మీ పార్టీలో చాలా మంది చాలా రకాల పదవులు ఇచ్చారు. మీరు కిషన్ రెడ్డి గారికి ఇచ్చారు, బండి సంజయ్ గారికి ఇచ్చారు, అదే రకంగా అరవింద్ గారు కూడా వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఎంపీ పదవి ఇచ్చారు. మేము వాళ్ళు ఇచ్చే అంటలేము. డికే అరుణ గారు గెలిచారు, సంతోషం. ఇప్పుడు మేమేమంటున్నామంటే మీరు అందరూ కూడా పదవులు అనుభవించారు. ఇప్పుడు ఈ సామాజిక వర్గంలో ఉన్న వాళ్ళు ఒక్కరికి కూడా ఒక అవకాశం ఇస్తలేరు. కారణం ఏమిటి అంటే మనలో ఐక్యత లేకపోవటం, సమన్వయం లేకపోవటం, పరస్పర సహకరించకపోవటం, మనం గట్టిగా పోరాడి అడగకపోవటం. కాబట్టి ఈసారి గట్టిగా మనందరం కూడా ఏ పార్టీ అయినా ఉండండి, మీరు సిపిఐలో ఉండండి, సిపిఎంలో ఉండండి, బీజేపీలో, టీడీపీలో, టీఆర్ఎస్లో కాదు, దేంట్లో మాకు సంబంధం లేదు. కానీ ఈసారి మాత్రం ఈ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారి ఈ స్టేట్ ప్రెసిడెంట్ చేస్తే ఈ అణగారిన వర్గాలు పోయి అంటే వాళ్ళకు గౌరవం దక్కినట్టు ఉంటుంది, మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది. ఆ వర్గాలు పోయి చెప్పుకుంటారు పోయి, ఈ మనవాడు అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు మనవాడు అని చెప్పుకుంటారు. అదే రకంగా ఇక్కడ తిరుపతి ఉన్నాడుకో మావాడు అని చెప్పుకుంటాము, ఇక్కడ నరసింహరావు ఉన్నాడు అనుకో మనవాడు ఉన్నాడని చెప్పుకుంటాం. అందుకనే నేను ఎప్పుడు పోయినా చిన్న సామెత ఒకటి చెప్పాను, అయ్యా నువ్వు లోపల ఉండి ఉండటం కాదు, నువ్వు ఒక పులి, పులి ఏం తింటే పులిని ఎవరైనా తింటారా? నువ్వు ఒక పులి లాంటి, నువ్వు పులి బయటికి వచ్చి కొద్దిగా నీ వాయిస్ పెంచు. ఎందుకంటే నీ వాయిస్ పెంచకుండా నువ్వు అడగకుండా ఎంతకాలం నువ్వు అట్లా కూర్చొని ఉంటావు? ఎన్ని సంవత్సరాలు ఇక్కడ ఇట్లా ఉంటావు? మేము కూడా నిలబడతాం. మేము కూడా చెప్తున్నాం కదా, భీమిరెడ్డి నరసింహారెడ్డిని తీసేస్తే నేను చెప్పి ఆ పార్టీని హెచ్చరించాను, ఓంకారం తీసేస్తే కూడా నేను హెచ్చరించాను ఆ పార్టీ వాళ్ళని. గద్దర్ను కూడా ఏం చెప్తే మేము పోయి గద్దర్కి అనుకూలంగా నిలబడ్డాం. ఎందుకంటే మన వర్గాలకి ఏదైనా జరిగితే, మీరు కారంచేడులో విషయం జరిగితే మిరడ నుంచి బస్తా బియ్యం లారీ తీసుకుపోయి నేను బుద్ధతారకని పద్మనాభం ఇచ్చుకొచ్చాను. కారణం ఏమిటి అంటే మన ఓడకి ఇది చేసిందే ఏంది ఇది, ఎక్కడ పోతున్నాం మనం? అందుకనే ఈ కుల చైతన్యం కూడా కావాలి మనలో. రాజ్యాంగ చైతన్యంతో పాటు కుల చైతన్యం కూడా రావాలి. కుల చైతన్యం రాంది మన రాజ్యాధికారం రాలేదు. కాబట్టి మీరు ఇది గుర్తుంచుకోవాలి. బాబాసాహెబ్ చెప్పినటువంటి అంశాన్ని మొత్తం కూడా గుర్తుంచుకొని మన వర్గానికి ఎవరైనా కానీ, అది బీజేపీలో ఉండని, కాంగ్రెస్లో ఉండని, ఇంకో ఉండని, వీళ్ళందరూ మనల్ని వాడుకొని అంటే గడ్డి పరకాలు తీసి పారేస్తారు. కాబట్టి మనలో మీరందరూ కలిసి గట్టిగా ఐక్యత, సమన్వయం, పరస్పర సహకారంతో కనుక మనం చర్చ పెట్టి అందరిలో దీన్ని మనం ఒక గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి వరకు దీన్ని కనుక మనం ఒక కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు తీసుకెళ్తే మనందరం కూడా ఒక రిప్రజెంట్గా వెళ్ళి, అంటే ప్రొఫెసర్లు కానీ, సాహిత్యవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇతరత్రటువంటి పనిచేసేటటువంటి అందరూ కలిసి, సంఘ సంస్కర్తలు కానీ, అదే ఉద్యమకారులు కానీ, మీరు అందరూ కలిసి మనం పోయి ఒకసారి వాళ్ళను కలుద్దాం. కలిసి అయ్యా ఎందుకు మాకు మీ సమాన అవకాశం ఇస్తలేరు, ఎందుకు మా వాళ్ళని మీరు చిన్నచూపు చూస్తున్నారు? ఒక పక్కన మేము వసుదైక కుటుంబం అంటున్నాం, ఇంకో పక్కన మేము అందరినీ మరి హిందువుల్ని ఎస్సీ ఎస్టీ బీసీ బీసీ మైనార్టీ ఉన్నటువంటి హిందువులందరూ కూడా మేము గుర్తిస్తున్నాం అంటున్నాం. కానీ మాకు జరగాల్సిన అన్యాయం చాలా జరిగిపోతుంది. ఈ అన్యాయాన్ని మనం ప్రశ్నించకుండా, ఈ అన్యాయాన్ని మనం నిలదీయకుండా, ఈ అన్యాయాన్ని ఎక్కడ పోయినా కూడా మనం చర్చ పెట్టకుండా, ఈ అన్యాయాన్ని కూడా మనం పది మందిలో అంటే మనం అన్ని ప్రచార మాధ్యమంలో అంటే ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రిక్ మీడియా కానీ, టీవీలో కానీ, మీకు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ మీరు అందరూ కూడా వెళ్ళి దీనిని ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళి చింత సాంబమూర్తిని కానీ ఎవరైనా కానీ, బీజేపీ ఎవరైనా ఉంటే మాకు అవసరం లేదు, బీజేపీలో ఏ ఎస్సీకి ఇచ్చినా మాకు పర్వాలేదు, సాంబమూర్తికి ఇస్తే ఇంకా మంచిదని కోరుకుంటున్నాం మేము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మరి అధిష్టాన వర్గం, అదే రకంగా బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఓసీలు, అదే రకంగా బీసీలు, ఇంకా ఇతరటువంటి సమాజ వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి చింత సాంబమూర్తి యొక్క సేవల్ని గుర్తించి ఆయనకు రాష్ట్ర అధ్యక్షుడు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ జై భారత్, జై తెలంగాణ, జై భీమ్, జై సంత్ సేవాలాల్ మహారాజ్, జై హింద్. Thank you, thank you.